బీహార్ ఎన్నికలు ఇప్పుడు ఉత్కంఠభరితంగా మారాయనే చెప్పాలి. సో ఇప్పుడు అక్కడ కూటమిలో భాగస్వాములైనటువంటి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అక్కడ కాన్వేకి వెళ్ళబోతున్నట్టు తెలుస్తోంది. సో ఈ ప్రచారంతో అక్కడ కూటమికి బలం చేకూరే అవకాశం ఉందంటారా? ఇదే అంశం మీద విశ్లేషణ తీసుకుందాం. ప్రస్తుతం మనతో జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hello Zakir.
Sir, ఇప్పుడు బలం చేకూరుతుందంటారా?
యాక్చువల్గా కూటమి ప్రభుత్వం ప్రతీది కూడా ఎవరెవరితో అయితే కూటమిలో భాగస్వామ్యం చేసుకుందో, నేషనల్ డెమోక్రటిక్ alliance, అదే bjp వాళ్ళు ప్రధాన పార్టీ, అందులో చాలా ఉన్నాయి. మన టీడీపీ, జనసేన, జేడీయూ, అక్కడ మన శివసేన వాళ్ళు మరలా మొగ్గు చూపుతున్నారు మహారాష్ట్రలో కూడా. సో ఇట్లా ఇన్ని రకాల పార్టీలతో కూడా సఖ్యతతో గవర్నమెంట్ని నడిపిస్తూ మరోవైపు bjp వాడి పార్టీని కూడా బలోపేతం చేసుకుంటూ వెళ్తుంది. సో మొన్న రెండు వేల పద్నాలుగులో కూటమిలో ఉన్న టీడీపీ ఏదైతే ఆంధ్రప్రదేశ్కి మొండి చేయి చూపించిందో బైఫర్కేట్ తర్వాత ఒక్కసారిగా అది విసిగిపోయి చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చేయడం అని, అంటే స్పెషల్ స్టేటస్ కానీ స్పెషల్ ప్యాకేజ్ ఏవి ప్రకటించుకోవడం. మొన్న ఇరవై నాలుగు ఎలక్షన్స్ ముందు మాత్రం పవన్ కళ్యాణ్ గారు సారథ్యం, అదే మధ్యవర్తిత్వంలో చాలా డీల్స్ జరిగాయి. చంద్రబాబు నాయుడు గారు కూడా అరెస్ట్ అయిన తర్వాత అప్పటి వరకు ఉన్న టీడీపీ శ్రేణులు చాలా బాగా హార్డ్ వర్క్ చేశాయి. ఆయనకు గ్రాఫ్ కూడా అమాంతంగా పెరిగింది. ఎందుకంటే అన్యాయంగా అనవసరంగా అరెస్ట్ చేశారు అనే ఒక ఫీల్ జనాల్లోకి వచ్చేసింది. పైగా ఈయన కూడా సరిగ్గా చేయలేదు, ఎంతసేపు పథకాలు అవి ఇవి అన్నాడు తప్ప ఈయన స్కామ్లు ఈయన చేసుకుంటూనే ఉన్నాడు. ఈయన ఏ అభివృద్ధి లేదు, సరిగ్గా ఉద్యోగుల జీతాలు కూడా ఇవ్వలేని పరిపాలన చేశాడు ఈయన. అంటే ఏం తెలియదు, అంటే తెలియదంటే మిగతా వాళ్ళు నేర్చుకుని చేసేవాళ్ళు లేరేంటి కానీ.
Yes
సో అటువంటి నేపథ్యంలో మరలా చంద్రబాబు నాయుడు లాంటి పవర్ఫుల్ లీడర్ ఉండ ఉండడం కావాలి అని nda భాగస్వాములు కూడా పట్టుబట్టాయి. అక్కడ nda భాగస్వామికి మూడోసారి అవ్వడం చాలా టఫ్, ఇండియా కూటమే వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని కొంతమంది రిపోర్ట్స్ ఇవ్వడం. మొత్తం మీద చంద్రబాబు నాయుడు గారి యొక్క దూరదృష్టి రాజనీతిజ్ఞత కానీ ఆయన యొక్క ఆలోచన విధానం కానీ వాళ్ళు కూడా ఇంప్రెస్సే లేదు, బాబు గారితో కలిసి వెళ్ళాలని డిసైడ్ అయ్యారు. దానికి అన్ని ఒప్పందాలు కుదుర్చుకొని మొత్తానికి రంగంలో దిగారు. ఆంధ్రప్రదేశ్లో బంపర్ మెజార్టీతో వచ్చింది. సో ఆంధ్రప్రదేశ్లో bjp గెలుచుకున్న ఎనిమిది తొమ్మిది అసెంబ్లీ స్థానాలు కానీ ఐదు లోక్సభ స్థానాలు కూడా because of T D P and Janasena. So మొన్న మహారాష్ట్రలో కూడా ఆ విధంగా గెలుపు రావడానికి కారణం చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క, పవన్ కళ్యాణ్ గారు కూడా వెళ్ళి క్యాన్వాసింగ్ చేశారు. ఇకపోతే ఇప్పుడు బీహార్ elections వస్తున్నాయి. ఒక విధంగా nda భాగస్వామి పక్షాల్లో అత్యంత ఎక్కువ లోక్సభ స్థానాలు ఉన్న పెద్ద పార్టీ జేడీయూ, జనతాదళ్ you, తర్వాత టీడీపీఏ. బట్ nitish kumar గారు ఎప్పుడు కూడా బీహార్ ప్రస్తుత ముఖ్యమంత్రి, ఆయన ఎప్పుడు bjp పీక మీద కత్తి పెట్టి నాకు డిప్యూటీ స్పీకర్ ఇవ్వండి, నాకు ఇలాగే సహాయ మంత్రి ఇవ్వండి, నాకు ఇక్కడ ఈ సీట్లకు నాకు వీళ్ళని ఇవ్వండి అని ఎట్లా ఎప్పటికప్పుడు చేస్తూ ఉంటాడు.
yes yes
but వాళ్ళు ఏంటంటే మెల్లగా పాగా వేస్తూ bjp మొత్తానికే ఆక్యుపై చేయాలనే తలంపు ఒకటి ఉంది.
పైగా ఉత్తరాది రాష్ట్రాల్లో bjp ప్రాబల్యం ఎక్కువగానే ఉంది. మనం రీసెంట్గా పంజాబ్, రాజస్థాన్ వాటిలో, ఒరిస్సా వాటిలో గెలుచుకోవడం చూస్తే bjp యొక్క ఆ పావులు కదపడం కానీ, వాళ్ళ అడుగుజాడల్లో వెళ్ళడం కానీ చాలా జాగ్రత్తగా పకడ్బందీగా వెళ్తున్నారు. సో ఇప్పుడు భాగస్వామి పక్షాలన్నీ కూడా అక్కడ ప్రచారం చేస్తే nitish kumar గారికి మరొకసారి తిరుగు లేకుండా ఉంటుంది. మరొకసారి నితీష్కు జేడీయూతో కూడిన bjp జెండా అక్కడ ఎగరవేయాలనేది మోదీ అండ్ amit shah గారి యొక్క నిర్ణయాలు. సో దుబాయ్ పర్యటనలో ఎక్కడున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఖచ్చితంగా బీహార్ క్యాన్వాసింగ్ కూడా వెళ్తారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి పేరు ఇప్పుడు కాదు, ఆయన నైంటీస్ నైంటీ ఫోర్ తర్వాత నైంటీ నైన్లో ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా అరే ఏంటి ఈయన బాబు చంద్రబాబు చంద్రబాబు నాయుడు అని అంటారు, వాళ్ళు డిఫరెంట్గా పలుకుతారు. ఎంతో ఫెచ్చింగ్ ఆయన ఎంతో విజన్తో చేశారు. ఒక్కసారి ప్రపంచ మ్యాప్లో ఆంధ్రప్రదేశ్ అంటే ఇలా చూపించాడు, హైదరాబాద్ని ఇలా చూపించగలిగాడని అందరూ ఒక రకంగా ఇన్స్పైర్గా కూడా తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. అంటే Day and night ఆయన పదహారు నుంచి పద్దెనిమిది గంటలు కష్టపడేవాడు.
Yes sir.
ఇప్పుడు ఆయన వచ్చాక కదా ఈ ఆకస్మిక తనిఖీలని, సడన్గా ఉద్యోగస్తులకి రచ్చ రచ్చబండ లాంటి కార్యక్రమాలు నిర్వహించడం, సడన్ విజిట్లు చేయడం, ఎక్కడికక్కడ పరుగులు పెట్టించాడు. అది చాలామంది ప్రభుత్వ ఉద్యోగులకు నచ్చలే నచ్చలేదు కాబట్టి ఆ తర్వాత ఆయన్ని ఓడించారు, అది వేరే విషయం. సో అంటే ఎవరికైతే పని చేయమని చెప్తాం వాడి కోపం వస్తుంది. పని చేయకరా నువ్వు రోజు ఉదయం తొమ్మిది గంటలకు ఆఫీస్కి అయితే పది గంటలకు రా, ఒక రెండు మూడు సొల్లు కబుర్లు చెప్పి పని చేయకుండా సాయంత్రం మళ్ళీ నాలుగు కల్లా ఇంటికి వెళ్ళిపోంటే అందరూ సూపర్ రా, మళ్ళీ ఇంక్రిమెంట్లు కావాలి, డిఏలు కావాలి, టీఏలు కావాలి, అన్నీ కావాలి. సో అలాంటి వాళ్ళకి అందరికీ కూడా మెడలు వంచి పని చేయించాడని కోపం ఒకటి ఉంది. బట్ ప్రజలకి ఇటువంటి మిగతా రాష్ట్రాల నాయకులకు మాత్రం ఇన్స్పైర్గా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఒకసారి బీహార్ లాంటి ఎలక్షన్స్లో కూడా క్యాన్వాసింగ్కి వెళ్తే ఎలా ఉంటుంది? అఫ్ కోర్స్ ఆయన మాట్లాడినప్పుడు ఇంగ్లీష్ మాట్లాడినప్పుడు ట్రాన్స్లేట్ చేయొచ్చు, లేదంటే ఆయన తెలుగులో మాట్లాడినా ట్రాన్స్లేట్ చేయొచ్చు. అంత అలాంటి బట్ నేమ్ ఫేమ్ అయితే మాత్రం చంద్రబాబు నాయుడు గారికి మంచి ఇది ఉంది.
Yes sir.
Even nda భాగస్వామి మూడోసారి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అయినప్పుడు కూడా డయాస్ మీద అందరూ nda భాగస్వామి పక్షాలు అందరూ కూర్చొని మాట్లాడుతున్నప్పుడు మోదీ గారికి రైట్ సైడ్ బాబు గారు కూర్చున్నారు, ఎడమవైపు nitish kumar గారు ఉన్నారు, కుడివైపు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. బట్ ఈయన డిమాండ్స్ ఏం చేయలేదు. రాష్ట్రానికి మూడు కేంద్ర మంత్రులు ఇచ్చారు, మూడిట్లో ఒకటి bjp ది, రెండు టీడీపీకి ఇచ్చారు. ఓకే, బట్ మరలా అది కావాలి ఇది కావాలి ఏం అడగట్లే. మన మట్టుకు మేము చేస్తాం, మీరు మాకు సపోర్ట్ ఇవ్వండి. భాగస్వామి పక్షాల్లో చేరడానికి కారణం కూడా ఆంధ్రప్రదేశ్కి ఇమీడియట్గా ఏదైనా అడిగినప్పుడు వాళ్ళు నో అనకుండా ఇస్తారనే ఉద్దేశంతోనే. సో వీళ్ళు ఏడు అడిగినా కూడా కూటమి ప్రభుత్వం, సెంట్రల్ ఉండే కూటమి ప్రభుత్వం నో అనట్లేదు, ప్రతిదానికి కూడా అప్రూవల్ ఇస్తుంది. దానికి తగ్గట్టు మంత్రి లోకేష్ గారు వెళ్ళి అపాయింట్మెంట్ కోసం వెళ్ళినా కూడా నరేంద్ర మోదీ గారు డైరెక్ట్గా కలుస్తున్నారు. సో ఇట్లాంటి ఎగ్జాంపుల్స్తో ఇట్లాగా ఆంధ్రప్రదేశ్ని కూడా డెవలప్ చేసుకుంటున్నాం, ఎంతో వెనకబడిపోయింది, ఒక్కసారిగా పదేళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది, రాజధాని లేని రాష్ట్రాన్ని మరలా ఒక ఒక తీరు తెన్నులోకి తీసుకొస్తున్నామని చెప్పే విధంగా ఇదే ఇంప్రెషన్ కలిగేలాగా బాబు గారు బీహార్ ఎలక్షన్లో క్యాన్వాసింగ్ చేయబోతున్నారు. మరి చూడండి, ఇండియాలో ఎప్పుడు కూడా బాగా వెనకబడి ఉన్న రాష్ట్రాలు అని మాట్లాడుకుంటే ఎక్కువగా బీహారు, ఒరిస్సా ఇవే చెప్తూ ఉంటారు.
Yes sir.
తప్పితే ఆ సెవెన్ సిస్టర్స్ అంటారు, ఈశాన్య రాష్ట్రాలు, నార్త్ ఈస్టర్న్ స్టేట్స్. సో అవి కూడా బాగా వెనకబడ్డాయి అనుకుంటారు. కానీ ఈ ఈ రెండు బీహార్, ఒరిస్సా ఏంటి వెనకబడి ఉంటాయని అనుకుంటారు. అటువంటి వాటికి మరలా ఒక ఇన్స్పిరేషన్గా చూపించాలంటే చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి ఉండాలి. చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి కీలకమైన వ్యక్తి ముఖ్యమంత్రిగా పనిచేస్తే రాష్ట్ర పరిస్థితి, రాష్ట్ర భవిష్యత్తు ఏ విధంగా మారుతుందో అనేది ఒక ఎగ్జాంపుల్గా చూపించగలగాలి. ఇట్లాంటి భాగస్వామ్య పక్షాల్లో ఉన్నారు కాబట్టే ఇదే కూటమి మరలా బీహార్లో వస్తే ఒక ఆంధ్రప్రదేశ్ లాగా మీది డెవలప్ అవుతుందని చెప్పడానికి కూడా bjp ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క క్యాన్వాసింగ్కి మీద దృష్టి సారిస్తుంది. సో nda భాగస్వామ్య పక్షంలో ఈయన కూడా కీలకమైన వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా వెళ్తారు. nitish kumar కూడా ఎంతో కొంత ఫేమ్ ఉన్న వ్యక్తి పర్సనే కాబట్టి నిన్న ఇంతకుముందు ఇప్పుడు మోదీ గారు ప్రచారం కూడా చూశాను. ఒక లాలూ ప్రసాద్ యాదవ్ గెలిపిస్తే ఆయన కుటుంబ సభ్యులే అంతా చూసుకుంటారు, ఈవెన్ కేసీఆర్ గారిని గెలిపిస్తే ఆయన కుటుంబ సభ్యులే అంతా ఉంటారు పదవుల్లో కానీ పార్టీలో కానీ. అలాగే అక్కడ స్టాలిన్ని, కరుణానిధిని స్టాలిన్ని గెలిపిస్తే స్టాలిన్ కుటుంబ సభ్యులే ఉంటారు అందరూ అని ఒక నాలుగైదు కుటుంబాలు ఎగ్జాంపుల్ చెప్పారు. అలాగే శరద్ పవార్ గారి కుటుంబం, ఎన్సిపి మన మహారాష్ట్ర, అలాగా congress అయితే ఇంకా కుటుంబ వాళ్ళు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ వాళ్ళ కుటుంబమే ఉంటారని ప్రతిదీ కూడా కుటుంబ పరిపాలనలాగా ఉంటుంది. ఒక్క nda భాగస్వామ్య పక్షాలు మాత్రమే కుటుంబ పరిపాలన లేకుండా ఉంటాయని కూడా ఇంతకుముందు ఆయన ఎక్కడో స్పీచ్ ఇచ్చినప్పుడు చూశాను.
Yes.
So ఎన్ని రకాలుగా ప్రభుత్వాన్ని ఫామ్ చేయాలి, వాళ్ళ ఉనికిని కాపాడుకోవాలంటే nda కూటమి ఉండే భాగస్వామ్య పక్షాలన్నీ కూడా ఒకదానికోటి హెల్ప్ చేసుకుంటూ పార్టీని నెగ్గుకొచ్చేలా చేస్తున్నాయి, ముందుకెళ్తున్నాయి. అది.
Okay okay sir, thank you.